భగవంతుణ్ణి చిత్రాలలో వెతకకండి, చిత్తంలో వెతకండి. ఆయన మన హృదయంలోనే ఉన్నాడు, కానీ కనిపించడు. ఎందుకంటే మన మనస్సు మలినాలతో నిండి ఉంది. ఎప్పుడైతే మనస్సు మలినాలతో నిండి ఉంటుందో భగవానుడు కనిపించడు. మనస్సు మలినాలు లేకుండా ఉండి నిర్మలంగా ఉన్నప్పుడు మాత్రం భగవంతుని యొక్క ఉనికి అనేటటువంటిది మనకు గోచరిస్తుంది. నాకు భవిష్యత్తు గురించి తెలుసుకోవాలి లేదు, ఎందుకంటే నా భవిష్యత్తు భగవానుని చేతిలో ఉంది. మంచి ఇచ్చినా ఆయన ఇష్టమే, చెడు ఇచ్చినా ఆయన ఇష్టమే. మనలో ఉన్న దేవుడు మనకు కనిపించకపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు రెండే రెండు తలంపులు. మొదటిది నేను అనే తలంపు, రెండవది నాది అనే తలంపు. ఈ మొదటిది అయినటువంటి నేను అనే తలంపు అహంకారం అవుతుంది. రెండవది అయినటువంటి నాది అనే తలంపు మమకారం అవుతుంది. ఎప్పుడైతే ఈ రెండు ప్రధానమైనటువంటి మాలిన్యాలు హృదయంలో నుండి తొలగింపబడతాయో అప్పుడు జీవుడు దేవుడవుతాడు. మనలో అనేక బలహీనతలు ఉంటాయి. అదేవిధంగా లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. ఇలాంటప్పుడే బుద్ధిని వినియోగించాలి. హృదయంలో భగవానుడు ఉంటారని తెలిసి కూడా ఆ విషయం గురించి ఆలోచించం. ఇదే మాయ. మన హృదయంలో ఉన్నటువంటి పరమాత్మ పరమ పవిత్రుడు. ఆయనను మనం చూడాలంటే ముందుగా మనము పవిత్రం కావాలి. మరి అదెలా సాధ్యమవుతుంది అంటే మన మనస్సులో కానీ హృదయంలో కానీ ఎలాంటి మనోవికారాలు, మాలిన్యాలు అనేటటువంటివి ఉండకూడదు. వాటిని తొలగించుకోవాలి. అంటే మన మనస్సులో కానీ హృదయంలో కానీ ఈ మనోమాలిన్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే అహంకారము, అతి కోపము, తర్వాత అత్యాశ, అతి స్వార్థము, ఆధిపత్యము, దుర్మార్గాలు, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి కదా, దౌర్జన్యాలు, ఇట్లాంటివి అనేటటువంటివి చేయకుండా ఉండాలి. ఈ ప్రపంచము కష్టాలు బాధలతోనే కాదు, వాటిని అధిగమించడానికి అంటే జయించడానికి కావలసినటువంటి అనేకమైనటువంటి అవకాశాలతో కూడా నిండి ఉంది. అందుగురించి మిత్రులారా, కష్టాలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు నిరాశపడకండి. నిరాశపడకుండా మనకు అందుబాటులో ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకొని కష్టాలను, బాధలను అధిగమించండి.